తూర్పుగోదావరి జిల్లా పోలీస్ గ్రౌండ్లో మాస్టర్స్ కప్ టోర్నీ క్రికెట్ పోటీల ఫైనల్స్ ముగిశాయి. భారత్ రైజింగ్ ఫౌండేషన్ జయకృష్ణ ఆధ్వర్యంలో జరిగినటువంటి పోటీల్లో అడ్మిన్ ఎస్పీ మురళీకృష్ణ, బీజేపీ అధ్యక్షులు పిక్కి నాగేంద్ర పాల్గొన్నారు. ఇక ఈ క్రికెట్ టోర్నమెంట్లో తూర్పు, పశ్చిమ గోదావరి, కాకినాడ జిల్లాల నుంచి టీంలు పాల్గొన్నాయి. విన్నర్స్గా లెజెండ్స్ ఆఫ్ గోదావరి కాప్స్, రన్నరప్గా జేకే స్బాగర్స్ టీమ్స్ గెలిచాయి. ఇక ఈ సందర్భంగా అడిషనల్ ఎస్పీ మురళీకృష్ణ, బీజేపీ అధ్యక్షులు పిక్కి నాగేంద్ర మాట్లాడారు. అన్ని వయస్సుల వారిని క్రికెట్ ఆడించాలన్న ఉద్దేశంతో నలభై ఏళ్ల కేటగిరీ వాళ్లకు క్రికెట్ పోటీలు నిర్వహించామని అన్నారు.
మహేంద్రవరం పోలీసు క్రికెట్ గ్రౌండ్ లో మాస్టర్స్ కప్పు టోర్నీ సందర్భంగా విజేతలకు వారికి ప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. గత పదిహేను రోజులుగా ఎనిమిది టీములు పార్టిసిపేట్ చేసి వాటిల్లో విన్నర్స్ కి, రన్నర్స్ కి ఈ రోజున వాళ్ళకి కప్పులు ఇవ్వడం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా ఈ క్రికెట్ ని ప్రోత్సహిస్తూ అనేక రకాలుగా ఏజ్ ఒక ఇది లేకుండా వాళ్ళందరికీ ఏజ్ గ్రూప్ వాళ్ళు కూడా అందరికీ పెద్దలకి చిన్నలకి అందరికీ కూడా క్రికెట్ ని అందించాలని అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకున్నాను.
ఈరోజు మాస్టర్స్ క్రికెట్ కప్ ఫైనల్ సందర్భంగా మన ఎస్పీ గారి గ్రౌండ్ లో నిర్వహించినటువంటి గత పదిహేను రోజుల నుంచి కూడా మంచి కాంపిటేటివ్ స్పిరిట్ తో ఈ క్రికెట్ టోర్నమెంట్ నడుస్తూ ఉంది. మొత్తం మీదుగా ఇటు ఈస్ట్ వెస్ట్ ఉభయ గోదావరి జిల్లాల నుంచి ఎనిమిది క్రికెట్ టీంలు ఈ పోటీల్లో పాల్గొనడం, ఇందులో రన్నర్ అప్, విన్నర్ అప్ చాలా ఫైనల్ కూడా బాగా సాగింది. గ్రామీణ ప్రజలు కూడా దీన్ని అలవాటు చేసి ఈ ఫిట్ ఇండియా ఉద్యమాన్ని ముందుకు తీసుకుని వెళ్తాము. ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్ లో విజయం సాధించినటువంటి ప్లేయర్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయ
బనకచర్లపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక వ్యాఖ్యలు చేశారు. ఖమ్మంలో గిడ్డంగుల భవనాల శంకు